జీవితాలను, కుటుంబాలను, రాజ్యాలను కూడా పాడు చేసుకున్న వారి చరిత్ర మనకు నేర్పే పాఠం ఏంటంటే, మీరెవరైనా మనుషుల మెప్పు కోరుకుంటే మీరు చెడిపోతారు. మీరు ఎవరైనా మనుషుల మెప్పు కోసం ప్రయత్నిస్తే ఆ కుటుంబాలు ఎలా పతనమయ్యాయో మీ కుటుంబాలు అలా పతనమైపోతాయి. మనుషుల మెప్పు కోరి మీరు పరిపాలన చేస్తే ఆ రాజ్యాలు ఎలా నాశనం అయిపోయాయో మీ రాజ్యాలు కూడా, అధికారాలు కూడా అలా నాశనం అయిపోతాయి. జరిగింది కదా, ఇక జరగదనుకోవడానికి లేదు. మునుపు జరిగిందే ఇక జరగబోయేది అనేసాడు ఆయన. కనుక ఒకసారి అసలు మనుషుల మెప్పు అనేది అది మనం కోరుకోవచ్చా? మనుషుల మెప్పు కోసం మనం పని చేయవచ్చా? ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే, ఈరోజు బోధలు కూడా ఎలా అయిపోయానంటే, సేవకులుగా మా కోసం చెప్తున్నాను, ఏమంటే సేవకులైన వారు కూడా ఎలా అయిపోయారంటే, వినేవారి విశ్వాసుల యొక్క మెప్పు కోసం ప్రసంగాలు చేస్తుంటారు. ఇది మరీ విడ్డూరం. అది ఎలా ఉందంటే, ఒక డాక్టరు ఆ పేషెంట్ సంతోషం కోసం ట్రీట్మెంట్ చేస్తే అది అతను డాక్టర్ అవుతాడా, అది ట్రీట్మెంట్ అవుతుందా? ఇప్పుడు పేషెంట్గా డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ వచ్చిన ఆ జబ్బుకు ఇంజక్షన్ వేయాలి. ఆ పర్లేదు నీకే జబ్బు లేదులే అని పంపించేస్తే ఇతను డాక్టర్ అవుతాడా? ఆ ఎందుకు చెప్పలేదండి అని అంటే, ఆ నీకు జబ్బు ఉందని చెప్తాను ఫీల్ అవుతాను చెప్పలేదంటే, వచ్చిందే తెలుసుకోవడానికి కదా. ఇప్పుడు నువ్వు చెప్పనంత మాత్రాన జబ్బు ఏమన్నా మాయమైపోద్దా? అలానే ఉండిపోద్ది కదా, ముదిరిపోద్ది కదా, అతని ప్రాణం పోతుంది కదా. ఈరోజు ఎలా అయిపోయానంటే, సంఘాలలో విశ్వాసులు అమ్మో ఈ ప్రసంగం చేస్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో, ఈ మాట అంటే వాళ్ళ సంఘాన్ని మానుకుంటారు అని కొన్ని కొన్ని ఏం చేస్తుంటారంటే, విశ్వాసులను మెప్పించడం కొరకు, విశ్వాసుల మెప్పు కోసం నిజంగా ప్రసంగాలను లేదా వాక్యాన్ని మార్చడం చూస్తుంటే ఇక ఇంతకన్నా దురదృష్టకరమైనటువంటి పరిణామం మరొకటి లేదు. వద్దు, విశ్వాసుల మెప్పు కోసం కాదు. ఒకప్పుడు ఆ పౌలు అనేటువంటి మహానుభావుడు మనకు తెలుసు. ఆయన రా ఎందుకంటే ఆయన గురించి ఎక్కువ ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు అంటే సగం పుస్తకాలు ఆయనవే, అంతే కదా. క్రొత్త నిబంధనలు ఇరవై ఏడు పుస్తకాలు, ఇరవై ఏడు పుస్తకాలలో ఆల్మోస్ట్ హెబ్రీ పత్రికతో కలుపుకుంటే పద్నాలుగు పత్రికలు ఎవరు రాశారు? ఆయనే రాశాడు. మరి ఇక ఖచ్చితంగా మనం ఆయన గురించి, ఆయన పేరెత్తకుండా, ఆయన గురించి మాట్లాడకుండా, ఆయన పత్రికలోకి వెళ్ళకుండా ప్రసంగం అని అంటే అది అసాధ్యం, అంత కష్టం. ఆయన మాట్లాడు అందులో సేవకులైన వారు సంఘాల గురించి, సేవకుల గురించి మాట్లాడుతున్నాము అని అంటే ఆయన పేరెత్తకుండగా, ఆయన రాసింది చదవకుండగా అది సంఘాల గురించి కానీ సేవను గురించి కానీ మాట్లాడటం అనేది హైలీ ఇంపాసిబుల్. అందు గురించి మాట్లాడాలి. ఆయన మాట్లాడుతున్నాడు ఒక సేవకుడుగా గలతీలకు ఉత్తరం రాస్తున్నప్పుడు మొదటి అధ్యాయం పదో వచనంలో ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో, గలతీ పత్రిక అందరూ రాసుకోవాలి, అందరూ తీయాలి, స్పష్టంగా చదవాలి. చదివేవారు గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో, ఇప్పుడు నేను అంటే ఎవరు? పౌలు గారు. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన జూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన జూచుచున్నానా? నేను ఎవరి దయను సంపాదించుకోవాలని చూస్తున్నాను? నేను ఒకవేళ నిజంగా మనుషుల మెప్పు కోరుకునేవాడనైతే, లేదా మనుషుల దయనే ఒకవేళ నేను కోరుకునేవాడనైతే అని చెప్తున్నాడు. నేను దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నా, లేదా మనుషులు సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే, ఆ పదం చూడండి, మనుషులను సంతోషపెట్టువాడనైతే అన్నాడు చూడండి, క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. నేను మనుషులను సంతోషపెట్టేవాడనైతే అసలు నేను సేవకున్నా అవను, నేను సేవకుని కాలేను. అంటే మనకి ఏమర్థమవుతుంది? ప్రతి సేవకుడు మనుషులు సంతోషపెట్టేవాడుగా ఉండకూడదు. అవునండి, ఇప్పుడు నేను ఉన్నాను, నేను నా పైన ఉన్నటువంటి అధికారులు ఉంటారు, పెద్దలు ఉంటారు. నేను నా పెద్దలను సంతోషపెట్టాలని ప్రసంగాలు చేయకూడదు. నేను నా పెద్దల మెప్పు కోసం నేను బోధ చేయకూడదు. నా పెద్దల మెప్పు కోసం నేను ఏ పని చేయకూడదు. నేను నా పైన ఉన్నటువంటి పెద్దల మెప్పు కోసం బోధ చేసిన, ప్రసంగాలు చేసినా అది ఏమవుతుందనంటే ఒకరోజు అది నా పాలిటి శాపంగా మారుతుంది. ఇది మీరు నోట్ చేసుకోవాలి. నిజమా అంటే చరిత్రలోకి వెళ్ళిపోతే చాలా విషయాలు బయటకు వస్తాయి. నేను ఎప్పుడు కూడా నా పైన ఉన్నటువంటి వారి మెప్పు కోసమో, లేదా నా తోటి వారి మెప్పు కోసమో, లేదా నా కింద ఉన్నటువంటి వారి మెప్పు కోసమో నేను ఒకవేళ ప్రసంగాలు చేస్తే అసలు నేను సేవకుడను అనేటువంటి ఆ పదం నాకు సరిపోదు.